అందరికీ నమస్కారం అండి. సుపరిపాలనకు తొలి అడుగు అనే ఈ కార్యక్రమం మనం డోర్ టు డోర్ తిరగవలసి ఉంటుంది. ప్రతి ఇంటిని మనం సందర్శించవలసి ఉంటుంది. ఆ సందర్భంలో వాళ్ళతో మనం ఒక ఫోటో దిగి ఈ యాప్లో మనకి ఈ యాప్ ఒకటి లాంచ్ చేశారు. ఈ యాప్ని మనం మన ఫోన్లో ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ యాప్లో మనం వాళ్ళతో దిగిన ఫోటో ఖచ్చితంగా మనం అప్లోడ్ చేయవలసి ఉన్నది. కావున ప్రతి ఒక్కరూ ఈ యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకోండి. ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి? ఇక్కడ చూపించిన లింక్ మీద మనం క్లిక్ చేసి ఆ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. చూసారు కదా, యాప్ డౌన్లోడ్ అవుతుంది. ఈ యాప్ డౌన్లోడ్ అయిన తర్వాత మనం మన డీటెయిల్స్ అంటే మన మెంబర్షిప్ ఐడి లేదా మన మెంబర్షిప్ ఐడితో లింకప్ ఉన్న ఒక ఫోన్ నెంబరు ఎంటర్ చేస్తే మనకు ఒక ఓటీపీ అనేది వస్తుంది. సో మనం ఈ యాప్లోకి లాగిన్ అవ్వచ్చు దాని ద్వారా. చూసారు కదా, యాప్ డౌన్లోడ్ అయింది. ఇన్స్టాల్ అనేది మనం చేసాం, ఇన్స్టాల్ అవుతుంది. ఇన్స్టాల్ అయిన తర్వాత ఓపెన్ అనేది ప్రెస్ చేయాలి. ఓపెన్ అని మనం ప్రెస్ చేసినట్లయితే యాప్ ఇంటర్ఫేస్ వస్తుంది. చూడండి, అన్ని పర్మిషన్స్ ఇచ్చుకోండి. ఇలా ఈ విధంగా పర్మిషన్స్ ఇచ్చే ఎంటర్ your member I D అంటుంది. అంటే మన మెంబర్షిప్ ఐడి అనమాట. నేను నా మెంబర్షిప్ ఐడి అయితే ఇప్పుడు ఎంటర్ చేస్తాను చూడండి. ఈ విధంగా మెంబర్షిప్ ఐడిని ఎంటర్ చేసుకొని లాగిన్ అని ప్రెస్ చేయాలి. సెండింగ్ ఓటీపీ అని చూపిస్తూ ఉంటుంది. ఒక ఓటీపీ అనేది వస్తుంది. సిక్స్ డిజిట్స్తో ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని మనం కాపీ చేసుకొని ఆ ఓటీపీని మనం కాపీ చేసుకొని ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫై అనే బటన్ మీద ప్రెస్ చేయాలి. అప్పుడు మన లాగిన్ సక్సెస్ఫుల్ అవుతుంది. ఈ విధంగా లాగిన్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, అవర్ సర్వీసెస్లో ఫస్ట్ది యాక్టివిటీస్, ఆ యాక్టివిటీస్లోకి వెళ్ళాలి. ఆ యాక్టివిటీస్ మీద మనం ప్రెస్ చేయగానే D to D campaign press చేయాలి. అక్కడ మన బూత్ నెంబర్ చూపిస్తూ ఉంటుంది పైన ప్రతి బూత్ ఇన్ఛార్జ్కి. సరే చూ చూడండి, మన బూత్లో ఉన్న ఓటర్స్ వాళ్ళ డోర్ నెంబర్స్ సహా మనకి ఇక్కడ డిస్ప్లే అవుతుంది అనమాట. సో మనం ఒక డోర్ నెంబర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడాలి. ఆ సందర్భంలో వాళ్ళతో ఒక ఫోటో దిగవలసి ఉంటుంది. నేను ముందే చెప్పాను కదా. సో క్యాప్చర్ ఏ ఫోటో, వాళ్ళకు ఒక పాంప్లెట్ ఇచ్చి వాళ్ళకి ఆ పాంప్లెట్లో మన ప్రభుత్వం చేసిన మంచి పనులు ఈ సంవత్సరంలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయాలి. చేసి ఒక వాళ్ళతో ఒక ఫోటో దిగాలి. ఫోటో దిగి చూడండి, ఫోటో దిగి వెరిఫై అని ప్రెస్ చేయాలి. ఫోటో అప్లోడ్ అయిపోతుంది. తర్వాత వాళ్ళని ఒక మూడు క్వశ్చన్స్ మనం అడగాలి. కూటమి ప్రభుత్వ పాలన ఈ ఏడాదిలో ఏ విధంగా మీకు, అంటే గత ఏడాదిలో ఏ విధంగా అనిపించింది అంటే వాళ్ళు చెప్తారు సమాధానం, బాగుందండి, లేదంటే పర్వాలేదు, బాగోలేదు. ఈ మూడిట్లో వాళ్ళు ఏది చెప్పినా సరే మనం ఎంటర్ చేసుకోవాలి. తర్వాత మీకు ప్రభుత్వ పథకాలు అందుతున్నాయా లేదా, ఏదైనా సమస్య ఉందా అని అడగాలి. అప్పుడు వాళ్ళు మాకు పెన్షన్ రావట్లేదనో, ఏదో తల్లికి వందనం ఇంకా రాలేదనో, సరే ఉచిత గ్యాస్ సిలిండర్లు అమౌంట్ ఇంకా క్రెడిట్ అవ్వలేదనో, సరే రేషన్ కార్డులో ప్రాబ్లం ఉందనో వాళ్ళు చెప్తారు. ఉచిత టిడ్కో ఇళ్ళు కానీ ఫీజు రీయింబర్స్మెంట్ కానీ ఏదైనా వాళ్ళ ప్రాబ్లం చెప్పినప్పుడు దాన్ని మనం ఎంటర్ చేసుకోవాలి. ఆ సమస్య ఉన్న వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకొని ఇక్కడ ఎంటర్ చేసి ఈ విధంగా ఇక్కడ నా నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను. సో అక్కడ మీరు ఎవరైతే సమస్యను తెలుపుతారో వాళ్ళ నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టండి. సబ్మిట్ కొట్టిన తర్వాత సక్సెస్ అని వచ్చింది కదా గ్రీన్ కలర్లో, హౌస్ విజిట్ కంప్లీట్ అని చూపిస్తూ ఉంటుంది. అంటే ఒక ఇల్లు మనం సక్సెస్ఫుల్గా డోర్ టు డోర్ కంప్లీట్ చేసామన్నమాట. ఈ విధంగా చేయాలండి. Thank you so much.